రెండు మూడు ఏజెన్సీ.
రాష్ట్ర డీజీపీ గారు శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి రకరకాల మెడికల్ షాపులు, హోల్సేల్ మరియు రిటైల్ మెడికల్ షాపుల్లో దాడులు నిర్వహిస్తున్నామండి. రాష్ట్ర విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ, అలాగే డ్రగ్ కంట్రోల్ శాఖ, అలాగే law and order police, eagle team అందరూ కలిసి 4 డిపార్ట్మెంట్స్ కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. దీంట్లో ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎన్ఆర్ఎక్స్ మెడికేషన్స్ ఏవైనా సేల్ చేస్తున్నారా అనే విషయాన్ని మెయిన్ టార్గెట్గా తీసుకొని, ఆబ్జెక్టివ్గా తీసుకొని మేము ఈ రైడ్స్ కండక్ట్ చేస్తున్నామండి. ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎన్ఆర్ఎక్స్ మెడికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మకూడదు. ప్రజలెవరు కూడా వీటిని కొనకూడదు. ప్రిస్క్రిప్షన్ లేకుండా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద మాత్రమే వీటిని కొనాలి, వైద్యానికి మాత్రమే వీటిని వినియోగించాలి. దాన్ని మీరి వినియోగం జరుగుతుంది కాబట్టి దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని యువత తప్పుదో పడుతున్నారు కాబట్టి రాష్ట్ర డీజీపీ గారు ఈ ఇనిషియేటివ్ని తీసుకొని మా అందరితో ఈ దాడులు నిర్వహించడం జరిగింది. మార్నింగ్ 11 o'clockకి వీటిని స్టార్ట్ చేసామండి. ఈవినింగ్ వరకు కొనసాగుతాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇంచుమించుగా 16 యూనిట్ల పైన ఈ ఇన్స్పెక్షన్స్ స్టార్ట్ చేసాము. ఇవి కొనసాగుతూ ఉన్నాయి.
ఇక్కడ ఏం
ప్రస్తుతం తిరుమల శ్రీనివాస్ మెడికల్ ఏజెన్సీస్ అనే షాప్లో ఉన్నాము. ఇక్కడ ట్రామడాల్ అనే ఒక ఇంజెక్షన్ వితౌట్ ప్రిస్క్రిప్షన్ సేల్ చేసినట్టు గుర్తించాము. దాని మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాం.
అండి, ఇవాళ డీజీపీ గారి ఆదేశాల ప్రకారం విజిలెన్స్ డిపార్ట్మెంట్, అలాగే drug control administration, eagle team, law and enforcement అందరం కలిసి ఈ మెడిసిన్స్ అంటే నార్కోటిక్ డ్రగ్స్, నార్కోటిక్లోకి వచ్చేటువంటి మెడిసినల్ పరంగా యూజ్ చేసేటువంటి మార్ఫిన్, కొడిన్ ఫాస్ఫేట్, తర్వాత ఇవి ట్రమడాల్ ఇంజెక్షన్స్, ఆల్ప్రాజోలము, ఈ మెడిసిన్స్ అన్నీ కూడా మెడిసినల్ పరంగా అంటే ప్రిస్క్రిప్షన్తో వాడితే అది మెడిసిన్ పరంగా వాడచ్చు. కానీ దాన్ని కొంతమంది యూత్ మిస్యూజ్ చేసే విధంగా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కనుక కొన్ని హాట్ స్పాట్స్ని మన 3 district, west east Godavari district అంటే కాకినాడ, అమలాపురము, అలాగే రాజమండ్రిలో కొన్ని 16 షాప్స్ని హాట్ స్పాట్స్గా ఐడెంటిఫై చేసి అందరూ ఈ 4 డిపార్ట్మెంట్స్ కలిపి ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఇన్స్పెక్షన్స్ చేస్తున్నాము. ఇక్కడ రాజమండ్రిలో ఇప్పుడు ఆల్రెడీ ఇన్స్పెక్షన్స్ అవుతుందండి. అందులో మేము ప్రజెంట్ తిరుమల శ్రీనివాస మెడికల్ ఏజెన్సీస్లో ట్రమడాల్ ఇంజెక్షన్స్ అది పర్చేస్ అండ్ సేల్కి కొంచెం వేరియేషన్ ఉంది, అది వైలేషన్గా నోట్ చేసాము. దీన్ని డ్రగ్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ ప్రకారంగా ఫర్దర్గా యాక్షన్ ఇనిషియేట్ చేయడం జరుగుతుందండి.
స్టాక్స్ చేస్తారా మేడం?
స్టాక్ని ఫామ్ 15 ఇచ్చామండి. అంటే దీన్ని ఫర్దర్ ఆర్డర్స్ వచ్చే వరకు దీన్ని పర్చేజ్, సేల్ ఏం చేయకూడదు. ఈ డ్రగ్ని మా హయ్యర్ అఫీషియల్స్ దృష్టికి తీసుకెళ్ళాము. వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మా యాక్షన్ ఇనిషియేషన్ ఉంటుంది.
మేడం, ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మడం వల్ల ఇలాంటివి జరుగుతుంది మేడం?
ప్రిస్క్రిప్షన్ లేకుండా కొంతమంది, అంటే ఇది సెడేషన్ కలిగిస్తుంది కాబట్టి కొంతమంది యూత్ దీన్ని మెడిసిన్ పరంగా కాకుండా మిస్యూజ్ చేసే అవకాశం ఉంది. సో దానివల్ల అది కంట్రోల్ చేయడానికి ఈ యాక్షన్ తీసుకోవడం జరిగిందండి.
ఈ సేల్ చేయడం కూడా నేరం కదా మేడం?
వితౌట్ ప్రిస్క్రిప్షన్ సేల్ చేయడం నేరం. విత్ ప్రిస్క్రిప్షన్ అంటే it is medicine, without prescription it is drug.
Thank you. రెండు
అదే.